భయ్యా, बाहर जाने के लिए कैसे? హాయ్ హాయ్ అండి అందరికి. ఓ మెట్రో ఇది. మెట్రోలో వచ్చాక మనం బయటకు వెళ్ళేటప్పుడు ఇలా కార్డు పెట్టాలి. అదే రెండు కార్డులు ఉన్నాయి. ఈ కార్డు కూడా కార్డా? ఏం తీసుకోవట్లేదండి. ఓకే, అలా వస్తుంది, ఇలా ఓపెన్ అవుద్ది. అలా వెళ్ళాక అలా క్లోజ్ అయిపోద్ది. జనాల్లో మాట్లాడాలంటే సిగ్గేస్తుంది కొంచెం. ఇది మెట్రో స్టేషన్ అన్నమాట చూడండి. బొమ్మకి ఫుడ్ తినడానికి ఆంధ్ర భవన్కి వెళ్తున్నా. ఇచ్చేయలే. ना।
80 रुपये।
80 रुपये के इसलिए इधर ही है। हाँ, पैदल जा सकते हैं आराम से।
2.5-3 किलोमीटर है भाई साहब।
ना ना, तो कोई बात नहीं, हम तो चला जाए। जाएगा क्या आंध्रा भवन? आंध्रा भवन। वो बाबू राजेंद्र प्रसाद रोड है ना? రాష్ట్ర గారు వచ్చారా? ఇదిగో రాష్ట్రపతి భవన్.
हाँ? ना 50 दूंगा।
चेक करो उसके अंदर फिर पैसे
ना ना ना, पैदल जा सकता है। చూడండి, ఇక్కడ ఇండియా గేట్, రాష్ట్రపతి భవన్ రెండు ఇక్కడే ఉంటాయి. ఇక్కడ దగ్గరే, కానీ ఈడ ఎక్కువ డబ్బులు. ఆవిడ కూడా చూస్తున్నారా? ఆవిడ సబ్స్క్రైబ్ చేసింది కదా. ఆవిడ కామెంట్ చేయట్లేదా? మెసేజ్ చేయట్లేదా? కామెంట్ అంటున్నా. ఇది చూడండి, లొకేషన్ ఎలా అంటే అటు సైడు రాష్ట్రపతి భవన్ ఉంటది, ఇటు సైడు ఇది ఉంటది. కొంచెం ముందుకెళ్తే. చలో ఫిర్. ఆంధ్ర భవన్ అండి, ఆంధ్ర భవన్. खाना खाने के लिए। ఆయన కూడా భోజనం చేయడానికి వస్తున్నారు. ఆవిడ చూస్తుందా లైవ్ అని అడుగుతున్నా. బ్యాక్గ్రౌండ్ ఫారినర్స్ ఎక్కడ ఉన్నారు? अच्छा, उधर उतरने के बाद इसका రోడ్డు మర్చిపోయాను నేను. హాయ్ హాయ్ అండి రేవతి గారు. ఏం చేస్తున్నారు? వెళ్ళిపోయారా ఇంటికి? అక్కడే ఉన్నారు. ఢిల్లీలో విఐపీలు ఎవరైనా వచ్చినప్పుడు ఒక అవి ఉన్నాయి కదా బ్యారికేడ్స్ ఎల్లో కలర్లో, వాటిని రోడ్డు కట్టుగా పెట్టేస్తారు అనమాట. National media centre. మీరే చెప్పాలి. ఏం చేస్తున్నారు? ఆపరేషన్ చేయించుకోలేదా?
రోడ్ల మధ్యలో ఇలా పార్కులు ఉంటాయి, బాగుంటాయి. సమ్మర్లో చాలా మంది రెస్ట్ తీసుకోవడానికి. అవునా? సరే, ఆంధ్ర భవన్లో మనం ఫుడ్ తినొచ్చు అనమాట, మన ఆంధ్ర ఫుడ్. పైన తెలంగాణ భవన్ అని అది డిఫరెంట్గా ఉంటది. కానీ రెండులో ఒకటే కాస్ట్, ఒకటే ఇది. సేమ్ అన్నమాట. అదిగో అక్కడ అన్నమాట. Hi hi. వచ్చేసాం ఆంధ్ర భవన్కి. అయ్యయ్యో, అదిగో ఆంధ్రప్రదేశ్ భవన్. ఆంధ్ర తెలంగాణ రెంట్లకి భవన్ ఇదే ఉంటది. ఇగో క్యాంటీన్ టైమింగ్స్ చూడండి, ఎవరైనా బయట ఉన్న వాళ్ళు చూడాలనుకుంటే క్యాంటీన్ టైమింగ్స్ ఇవి. బ్రేక్ఫాస్ట్ 8 నుంచి 10, తర్వాత మళ్ళీ క్లోజ్ ఉంటుంది. మళ్ళీ లంచ్ 12 నుంచి 3, మళ్ళీ తర్వాత క్లోజ్. మళ్ళీ 7:30 నుంచి 10, ఆ తర్వాత క్లోజ్ అన్నమాట. జొమాటో, స్విగ్గీ, డోప్టీ ఇవన్నీ కూడా ఉన్నాయంట. జొమాటోలో కూడా డెలివరీ చేస్తారంట. అది ఆంధ్ర భవన్. అయితే మీకు ఇక తమ్ముడు తెలుగా? సేపు కౌన్సి పెట్టాలనా? हाँ? दो सौ. अच्छा अच्छा.
11 member watching. Okay. Okay. ఇప్పుడు 7కి వచ్చేసారులే. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకోటి ఏంటి తెలుసా? ఈ ఢిల్లీలో ఆంధ్ర భవన్ రన్ అవుతుంది కాబట్టి మళ్ళీ తర్వాత జనాలు ఎక్కువైపోతారు. లైవ్ కోసం మళ్ళీ ఇక్కడికి. బ్యాక్ సైడ్ ఈ బ్యాక్ సైడ్ తెలంగాణ భవన్ అని, దీన్ని తెలంగాణ భవన్ కింద పేరు మార్చేశారు. ఎవరో మినిస్టర్ ఎవరో వచ్చినట్టున్నారు. ఇవన్నీ పెట్టారు. ఇక్కడ మన ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు. మన చీఫ్ మినిస్టర్ వాళ్ళు ఎవరైనా వస్తే ఇక్కడే ఉంటారు. ఢిల్లీలో ఏదైనా పని మీద వస్తే. ఇది తెలంగాణ భవన్ కింద మార్చేశారన్నమాట పేరు. ఇది తెలంగాణ భవన్ అనేది ఇక్కడ ఉంటది. రేట్లు, ఫుడ్ అంతా సేమే. ఫుడ్ మార్ బ్రదర్ ఎవరొచ్చారు? ఎవరొచ్చారు? Back side Telangana Bhavan.
కాదు కదమ్మా. మాకేం లేకపోతే నేను ఉగ్రవాదిని కాదు కదా! నేనెందుకు భయపడతాను?
సరే, ఎవరైనా వచ్చారా?
ఎక్కడికి?
వాళ్ళు స్టాండ్లు అవి పెట్టున్నాయి కదా.
అవి ఎప్పుడు 20 ఉండేదేనమ్మా.
ఆ! ఆ, లేదు, నేను చాలా సార్లు చూసా, ఎప్పుడు అంతలా లేవు.
ఉంటాయి సార్, ఉంటాయి వర్షాల్లో.
ఉమ్.
నా డ్యూటీ అదే. పొద్దున్న లేచేసరికి ఎవరో ఒకరు వస్తారు.
ఉమ్.
మీరు?
నేను CRPF constable.
ఇక్కడేనా?
ఇక్కడే.
కొత్తగా వచ్చారా?
కొత్తలో నేను 3 సంవత్సరాలు అయిపోయింది ఇక్కడికి వచ్చి.
నా 12 సంవత్సరాల సర్వీస్ అయిపోయింది.
12 12 ఇయర్సా?
ఆ! ఆ! కటింగ్ కూడా కనపడలేదు ఎదవ కాడికి. ఎవరు ఏంటని అడుగుతాడు. సరే సరే, నేను ఫుడ్ తినేసాక మళ్ళీ లైవ్ పెడతా. ప్రజెంట్ బాయ్ బాయ్ అందరికి.